Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే నిన్న ఈవినింగ్ నుంచి తీసిన వ్లాగ్. ఏంటంటే నిన్న మార్నింగ్ ఏం తీయలేదు, వెజిటబుల్ బిర్యానీ చేశాను, ఇంకా అవేం తీయలేదు, ఈవినింగ్ నుంచే తీసాను అనమాట. ఈవినింగ్ అయితే అల్లం చట్నీ చేశాను. బయట వెదర్ కూల్ కూల్గా ఉంది కదా, కొంచెం బాడీ వేడవుతుంది, వేడి చేస్తుంది అని చెప్పి అల్లం పచ్చడి అయితే చేశాను. మా పిల్లలు అయితే తినరు, మా హస్బెండ్ కోసం నా కోసం అయితేనే చేశాను అనమాట. ఎందుకంటే దోశలు వేస్తాను ఈవినింగ్ మా హస్బెండ్కి ఇంకా అని చెప్పేసి అల్లం పచ్చడి అయితే చేశాను. మొన్నటి నుంచి మొన్న చూసాను, అప్పటి నుంచి తినాలనిపిస్తుంది. ఇంకా ఎండుమిర్చి లేవు, పచ్చిమిర్చితో చేశాను అనమాట. బాగుంది పచ్చడి అయితే. కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను, కొద్దిగా అల్లం తీసుకున్నాను, ఒక వంద గ్రాముల అల్లం, అందులోకి ఒక ఆరు పచ్చిమిరకాయలు వేసాను. పచ్చిమిరకాయలు అయితే కొంచెం స్పైసీగానే ఉన్నాయి. అందులో అయితే కొద్దిగా చింతపండు వేసాను, కొద్దిగా జీలకర్ర వేసాను, ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసాను. ఇందులో అయితే మనం ఇది అల్లం ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం బెల్లం వేసుకోవాలి. నా దగ్గర అయితే బెల్లం పౌడరే ఉన్నది, ఇంకా అదే వేస్తున్నాను అనమాట. ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, సరిపోతే పచ్చడి తాలింపు వేసినప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. అల్లం బెల్లం పౌడర్ అయితే వేసాను అల్లం పచ్చడిలోకి. పచ్చిమిర్చితో చేస్తున్నాను అనమాట. ఈసారి ఎండుమిరపకాయతో చేస్తాను, పచ్చిమిర్చితో అయితే చేస్తున్నాను. ఏంటంటే మా హస్బెండ్ వచ్చే టైంకి ఇంకా దోశలు వేద్దామని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాను. ఆల్మోస్ట్ ఇంకా సిక్స్ అయిపోయింది, ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వస్తారు. ఇంకా పచ్చడి అయితే తాలింపు వేస్తున్నాను అనమాట. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేసాను, కరివేపాకు లేదు. పచ్చడి అయితే తాలింపు వేసేస్తున్నాను. తాలింపు వేసేసి మా హస్బెండ్కి ఫోన్ చేశాను. చేస్తే వచ్చేస్తున్నావా అంటే బయలుదేరిపోయిన దారిలో ఉన్నాను అన్నారు. సరే అనేసి ఇంకా రేకు పెట్టేసి దోశలు వేద్దాం అనుకున్నాను. ఇంకైతే పచ్చడి అయితే టేస్ట్ చూసాను తాలింపు వేసాక, చాలా స్పైసీగా ఉంది. ఇంకా అందుకని చెప్పి కొద్దిగా బెల్లం అయితే వేసాను. ఘాటుగా ఉంది, స్పైసీ కాదు, స్పైసీ సమానంగా ఉంది, ఘాటుగా అనిపించింది అల్లం ఘాటు. ఇంకా అందుకని కొద్దిగా బెల్లం అయితే వేసాను. ఇడ్లీ పిండి అయితే కట్ చేసుకుని దాంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకుని కలిపేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఆయన వచ్చేస్తున్నారంటే ఇంకా వేసేద్దామని చెప్పేసి. అయితే నాకు కూడా ఆకలేస్తుంది. ఇంకా అంటే మా హస్బెండ్తో పాటు నేను కూడా ఒక రెండు దోశలు తినొచ్చు, తర్వాత నెమ్మదిగా వంట స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే వెజిటబుల్ బిర్యానీ చేశాను. మా అబ్బాయి అయితే చికెన్ కర్రీ వండుకున్నాడు, కానీ నేనేం షూట్ చేయలేదు. వెజిటబుల్ బిర్యానీ చేశాను, మా అమ్మాయి అదే తీసుకెళ్ళిపోయింది. ఇంకా మధ్యాహ్నం మేము అదే తినేసాము. వాడు తినలేదు మధ్యాహ్నం, వాళ్ళ ఆఫీస్లో లంచ్ ఉందని చెప్పేసి తినలేదు. అయితే వాడికైతే కొద్దిగా బిర్యానీ తీసి పెట్టాను అనమాట. మా హస్బెండ్ అయితే వచ్చేసారు, ఫ్రెష్ అప్ అవుతున్నారు. దోశలు అయితే వేస్తున్నాను.
ఇంకా బయట చల్ల చల్లగా ఉంది కదా, వేడి వేడిగా దోశలు వేసుకుని అల్లం చట్నీ వేసుకుని తింటే ఎలా ఉంటుందో చూడాలి. మా హస్బెండ్కి నచ్చుతుందో నచ్చుతుందో, నేను ఎప్పుడు చేయలేదు, కానీ ఇప్పుడు అందరూ అంటున్నారు కదా వెదర్ కూల్ కూల్గా ఉన్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళ అల్లం మంది మంచిది అని అంటున్నారు కదా. అల్లం టీ తాగబుద్ధి లేదు, ఇంక ఇలాంటిది మంచిది అని అంటున్నారని చెప్పి ట్రై చేశాను అనమాట. పచ్చడి అయితే బాగా టేస్టీగా వచ్చింది. నాకు ఇడ్లీలో ఇష్టము, ఇడ్లీ పిండి తీసుకురమ్మని చెప్తాను మా హస్బెండ్కి. రేపు మార్నింగ్కి ఇడ్లీ చేస్తాను, అల్లం పచ్చడి ఇడ్లీ వేసుకుని తినొచ్చు. పిల్లలకైతే బొంబాయి చట్నీ చేస్తాను ఒకవేళ ఇడ్లీ పిండి తీసుకొస్తే. ఇప్పుడైతే దోశలు అయితే వేసేస్తున్నాను. మా హస్బెండ్ ఒక మూడు దోశలు వేసాను చాలన్నారు. ఇంకా నేనైతే ఒక ఒక రెండు దోశలు వేసుకున్నాను. ఇంకా దోశలు తినేస్తారు, పెట్టేస్తాను. చాయ్ అయితే పెట్టాలి, చాయ్ తాగిస్తారు. ఇంకా చాయ్ తాగేసి వెళ్తారన్నమాట. అయితే డికాషన్ అయితే పెట్టాను. ఇంకా టీ కూడా బెల్లం టీయే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే నేను డికాషను పెట్టేసి డికాషన్ మరిగాక పాలు వేసాను. పాలు మరిగాక బెల్లం వేస్తాను అనమాట. మా హస్బెండ్ అయితే వచ్చారు, టిఫిన్ పెట్టాను. ఏం పచ్చడి ఇది తెల్లగా ఉందంటున్నారు. అయితే అల్లం పచ్చడి ఒకసారి తిని చూడు ఎలా ఉందో చెప్పు అని అన్నా అనమాట. అయితే తింటున్నారు, తిని ఏం చెప్తారో తెలీదు. మా హస్బెండ్కి అయితే పెట్టేశాను, తింటున్నారు. ఇంకా నేను కూడా వేసేసుకున్నాను, నేను కూడా తింటాను. టీ వడకెట్టేసి ఇంకా అప్పుడు తిందామని చెప్పేసి ఇంకా టీ దగ్గరికి వచ్చాను. టీ అయితే మరిగిపోయింది. ఇప్పుడైతే బెల్లం వేసేస్తాను ఇందులోనే. బెల్లం ముందు వేసామంటే పాలు ఇరిగిపోతాయి, అందుకని తర్వాత వేయాలన్నమాట. బెల్లం ముందు వేయకూడదు. బెల్లం అయితే వేసేసాను. ఇది కొంచెం మరిగాక వడకెట్టేసి మా హస్బెండ్కి నాకు ఇంకా టిఫిన్ తింటా టీ తాగేస్తాము. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయింది టైము. నేను ఇంకా టీ తాగేసాక వంట స్టార్ట్ చేయాలి. ఏం చేస్తానంటే చామదుంపలు ఉన్నాయి, చామదుంపలు కోడిగుడ్లు పులుసు పెడతాను. ఫస్ట్ అయితే టీ తాగాలి ముందు. టిఫిన్ తిన్నా వెంటనే టీ తాగితే ఒక పని అయిపోతుంది కదా. ఇంకా మళ్ళీ ఏంటంటే ఉత్తినే చల్లారిపోతుంది బయట చల్లగా ఉండడం వల్ల. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి నాకైతే చాయ్ వేసేసి మా హస్బెండ్కి అయితే ఫస్ట్ ఇచ్చేసాను. ఇంకా తర్వాత నేను కూడా ఇంకా దోశలు తింటున్నారు మా హస్బెండ్. ఇంకా టీ కూడా ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తినేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. వంట అయితే స్టార్ట్ చేశాను. నాకు తినాలనిపించిందని చేశాను, కానీ మా హస్బెండ్కి అల్లం చట్నీ ఇష్టం ఉండదంట, కానీ తినేశారు, బాగుందన్నారు. ఇష్టం ఉండదు నాకు అన్న, ఎర్రగా ఉన్నది ఇష్టం అన్నారు. అంటే ఎండుమిర్చి లేవు అందుకే పచ్చిమిర్చి చేసాను అన్న. ఈసారి ఎండుమిర్చి చేస్తాను అన్నాను. మామూలుగా ఇష్టం ఉండదంట, కానీ బాగుంది అని తిన్నారన్నమాట. ఫస్ట్ అయితే నేను కడాయి పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ సైజ్ వేసి ఆనియన్స్ అయితే వేసాను.
ఎన్నో ఆనియన్స్ వేయలేదు, ఎందుకంటే చామదుంపలు కొన్ని ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పేసి ఒక ఆనియన్ అయితే వేసి ఒక పచ్చిమిర్చి వేసేసాను. అది కొద్దిగా వేగినప్పటికీ కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసాను. ఇవి వేగాక దుంపలు అయితే వేసేసాను. చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి కొంచెం బాగా వేగాలి. ఇవి కొంచెం బాగా రెడ్గా వేగాక ఆ చింతపండు పులుసు అయితే వేసేస్తాను. చింతపండు పులుసు వేసేసి ఫస్ట్ కారం అది వేయను. ఇవి కొంచెం బాగా ఎర్రగా వేగాక అప్పుడు చింతపండు పులుసు వేస్తాను. పొద్దున్న కోడిగుడ్లు ఉడకబెట్టాను మా అబ్బాయికి, నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టాను. వాడైతే రెండు తిన్నాడు. మధ్యాహ్నం నేను ఒకటి తిన్నాను, ఇంకా ఒకటైతే ఉన్నది. ఇంకా ఒకటైతే వాడికి వేసేసి ఒక మూడు కోడిగుడ్లు పొరట వేస్తాను. మా అమ్మాయి అయితే గుడ్డు తిందు, పొరట అయితేనే తింటది. ఇంకా అందుకని చెప్పేసి ఎవరు తింటారో తెలీదు, ఒక గుడ్డు అయితే ఉంది, ఎవరు తింటే వాళ్ళు తింటారు. పులుసులు వేసేస్తాను. ఇంకా చింతపండు వేసేసాను, దీంట్లోకి సరిపడినంత కారం వేసేసాను, దొడ్డుప్పు అయితే వేసాను. ఇది ఒక మరుగు మరిగాక కొంచెం ధనియాల పొడి అయితే వేస్తాను. అది మాట ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే చామదుంపల పులుసు. ఒక కోడిగుడ్డు ఉన్నదని చెప్పాను కదా, అదైతే ఒలిసేసి ఇందులో వేసేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి వేస్తాను. పులుసు మరిగిపోయింది, ఇంకా దగ్గరికి అవుతుంది అనిపించుకొని కొద్దిగా ధనియాల పొడి వేస్తాను, బాగుంటుంది. ధనియాలుని నువ్వులు కలిపి పౌడర్ చేసుకున్నాను నేను, అదైతే వేస్తాను. ఒక గుడ్డు ఉందన్నాను కదా, ఆ గుడ్డు అయితే ఒలిసేసి ఇందులో వేసాను. ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకుంటారు అని చెప్పేసి. ఒకటే ఉన్నది. గుడ్లు ఉడకబెడదామని అనుకున్నాను కానీ ఉడకబెట్టినా లోపలిది పాడేస్తారు, పైదే తింటారు. ఇంకెందుకు ఒక గుడ్డు ఉంది కదా, ఇంకొక మూడు గుడ్లు పొరట వేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. పులుసు అయితే మరిగిపోయింది. నువ్వులు ధనియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను కూరలో వేసుకోవడానికి అని చెప్పేసి ఆ ధనియాల పౌడర్ అయితే వేసాను. కూర అయితే అయిపోయింది. ఇంకా ఈ కూర ఒక బౌల్లోకి తీసేసుకుని ఒక చిన్న కడాయి పెట్టుకుంటాను కోడిగుడ్డు ఉప్పురికి. కూర అయితే బౌల్లోకి తీసేసాను. కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా జీలకర్ర వేస్తాను. జీలకర్ర కరివేపాకు వేసుకోవాలి, కరివేపాకు అయితే లేదు ఇంకా అందుకని చెప్పేసి జీలకర్ర అయితే వేస్తున్నాను. ఆ జీలకర్ర కొంచెం చిట్టపటమన్నాక ఒక మూడు ఎగ్స్ అయితే కట్ చేసి కొట్టేసి వేసేస్తాను ఇందులోనే, అంతే. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారము, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని వేపేసుకోవడమే ఎగ్ పొరటు సింపుల్గా. నేను ఏంటంటే ఇంక ఉల్లిపాయలు అవన్నీ ఏమి వేయకుండా ఇలా సింపుల్గానే వేసేస్తాను. కారం వేసేసి కలిపేసి పెట్టేయడమే. పిల్లలైతే వచ్చేసారు, ఆకలేసేస్తుందంట, ఇంకా రెడీగా ఉన్నారు వాళ్ళు తినడానికి. ఇంకా నేను సర్వ్ చేసేయడమే. ఇంకా కోడిగుడ్డు పొరట అయిపోతే ఆ పక్కనైతే రైస్ ఉడుకుతుంది. ఇంకా రైస్ అయిపోతే ఇంక కోడిగుడ్డు అయిపోతే ఇంకా పట్టుకెళ్ళేసి ఇంకా తినేస్తాము. రైస్ అయితే అవుతుంది. వాడు కంగారు పడుతున్నాడు అని చెప్పేసి ఇంకా పెద్ద మంట పెట్టేసాను. రైస్ అయితే అవుతుంది, కోడిగుడ్డు పొరటు కూడా అయిపోతుంది.
ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అయింది, క్వార్టర్ టు టెన్ అయ్యింది. పిల్లలు వచ్చి రావడమే లేట్ వచ్చారు వాళ్ళు. వస్తే అన్న టిఫిన్ దోశలు వేద్దాం అనుకున్నాను. వాళ్ళు రావడమే లేట్ వచ్చారు. మా అబ్బాయి వచ్చినప్పుడు ఫుల్ వర్షం, మా అమ్మాయి వచ్చినప్పుడు ఫుల్ వర్షం. వాడైతే శుభ్రంగా తడిచిపోయి వచ్చాడు. మా అమ్మాయి అయితే ఆటోలో వచ్చిందంట. కోడిగుడ్డు పొరట అయితే దగ్గరికి అయిపోయింది. ఇంకా రైస్ కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నది. ఇంకా రైస్ కూడా అయిపోతే, కోడిగుడ్డు పొరట అయిపోతే ఇంకా డిన్నర్ అయితే చేసేస్తాము. ఇవన్నీ నైటే క్లీన్ చేసుకుని పడుకుంటాను నేను, మళ్ళీ పొద్దున్నే వంటకి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి. కోడిగుడ్డు పొరట అయితే వాటర్ అంతా ఇంకిపోయింది, అయిపోయింది కోడిగుడ్డు పొరటు. కరివేపాకు కొత్తిమీర ఉంటే బాగుండు. ఎక్కడ లేని కొత్తిమీర మా చిట్టీలే తినేస్తున్నాయి కొత్తిమీర అంతా. ఇంకా అసలు ఏం ఉంచట్లేదు కూరకి, కూరలో వేయట్లేదు నేను అసలు కొత్తిమీర. ఇంకా రైస్ కూడా ఇంకా అయిపోతుంది, ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుంది. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి అక్కడ హాల్లో కూర్చొని సినిమా చూస్తా తినేస్తారన్నమాట. ఇంకా నేను కూడా తినేస్తాను వాళ్ళతో పాటు. వాళ్ళైతే ఇప్పుడే ప్రేయర్ అయ్యింది, నైన్ థర్టీకి అవుతుంది ప్రేయరు. ప్రేయర్ అయ్యాక నేను ఇవన్నీ తీసుకొచ్చేసి పెట్టాను. వాళ్ళు ఏదో సినిమా ఏదో పెట్టుకుంటున్నారు. ఇంకా అయితే మేము ముగ్గురు తినేస్తామన్నమాట. మా హస్బెండ్ అయితే ఇంకా నైట్ డిన్నర్ చేయరు, ఇంకా టిఫినే చేస్తారు. ఇంకా మేము ముగ్గురమే తింటాం నైటు. డైలీ మా హస్బెండ్ సెవెన్ కల్లా టిఫిన్ తినేస్తారన్నమాట, ఇంకా అన్నం తినరు. ఇంకా మేమైతే మేము ముగ్గురం అయితే తింటాం. పొద్దున్న చికెన్ కర్రీ, వెజిటబుల్ బిర్యానీ ఆడి వాటా ఉండిపోయింది. ఆడి వాటా అయితే ఆడికి పెట్టేశాను. కొద్దిగా వేడి వేడి అన్నం అయితే పెట్టాను. ఇంకా పులుసు వేసుకుని తింటాడు. ఇంకా మా అమ్మాయికి అయితే వాడికి అసలు ఇష్టం ఉండదు చామదుంపల పులుసు, కానీ తిన్నాడు. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా ఒక గుడ్డు వేసి పులుసు వేసి అన్నం పెట్టేశాను మా అమ్మాయికి అయితే. మా అమ్మాయి అయితే తినేస్తుంది. పెరుగు అయితే కంపల్సరీ ఉంటుంది.